Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినేటువంటి aloo paratha ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అంతేకాదండి, ఆలు పరోటాలోని స్టఫ్ చేసేటువంటి ఆలు బయటికి రాకుండా ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసినా కూడా పరోటా అన్నది ఎంత మెత్తగా ఉండాలి అన్నటువంటి విషయాలు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ఒక ప్లేట్ తీసుకొని దీనిలోకి 2 కప్పుల గోధుమ పిండి, రుచికి సరిపడా ఉప్పు, 2 టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలండి. తర్వాత దీనిలోకి హాఫ్ కప్ పెరుగును కూడా వేసుకొని అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి కొంచెం కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలన్నమాట. ఎప్పుడైనా కానీ ఇలా పరోటాలు చేసేటప్పుడు ఆయిల్, పెరుగు అన్నీ వేసి చక్కగా కలిసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ కలుపుకోవటం వల్ల ఎప్పుడు చేసినా కూడా పరోటాలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయండి. అందుకని ఇలా కలుపుకోండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్న తర్వాత ఈ చపాతీ పిండిని మూత పెట్టుకుని ఒక్క 15 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. పక్క పిండి నానుతూ ఉంటుందండి. మరొక పక్కన మన పరోటాలోకి కావాల్సినటువంటి స్టఫింగ్ రెడీ చేసేసుకుందాము. ముందుగా నేనైతే ఒక 4 మీడియం సైజు ఆలూలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో పెట్టుకుని 2 విజిల్స్ వచ్చే అంతవరకు ఉడికించుకున్నానండి. ఈ ఆలూలు గ్రాముల్లో చెప్పాలంటే 300 గ్రాముల ఆలూలను తీసుకున్నాను అనమాట. ఇలా ఉడికించుకున్నటువంటి ఆలూని దీని మీద ఉన్నటువంటి తొక్కంతా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత దీన్ని చక్కగా స్మాష్ చేసుకోవాలండి. ఇలా స్మాష్ చేసుకునేటప్పుడు ఒక్కొక్క చోట ఉండల్లా ఉండిపోతూ ఉంటుంది కదా, అందుకని నేను అలా వచ్చిందనుకోండి, మనము స్టఫింగ్ చేసుకునేటప్పుడు పరోటా నుండి స్టఫింగ్ బయటకు వచ్చేస్తుంది అనమాట. అందుకని నేనైతే ఒక గ్రేటర్ని తీసుకొని ఇక్కడ చూడండి, గ్రేట్ చేసే దాంట్లోని చక్కగా పెద్ద హోల్స్ ఉన్నటువంటి వైపును పెట్టుకుని ఈ ఆలూలన్నింటినీ చక్కగా గ్రేట్ చేసుకుంటున్నాను. గ్రేట్ చేసుకున్నటువంటి బంగాళదుంపలోకి 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ పానీపూరి పౌడర్. అయితే పరాటాలోకి పానీపూరి పౌడర్ వేసుకోరండి, ఆమ్చూర్ పౌడర్ వేసుకుంటారనమాట. ఆమ్చూర్ పౌడర్ లేదు అనుకోండి, నిమ్మకాయ పిండుకుంటారు. అంతేకాదండి, దీనిలోకి కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటారనమాట. ఇలా కొత్తిమీర, ఆమ్చూర్ పౌడర్ రెండింటిని టేస్ట్ని బ్యాలెన్స్ చేసుకోవటానికి నేనైతే పానీపూరి పౌడర్ని వేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ కారం, హాఫ్ కప్పు ఫైన్గా చాప్ చేసినటువంటి ఉల్లిపాయలు, పావు టీ స్పూన్ పసుపు. ఇలా స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత మన ఆలూకి స్పైసెస్ అన్నీ కలిసేటట్టు చక్కగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత అందరూ ఈ ఆలు మిశ్రమాన్ని చక్కగా ఉండలుగా చేసుకుంటారండి. కానీ నేనైతే చేయటం లేదనమాట. ఎందుకంటే ఎప్పుడు చేసినా కూడా మన పరోటాల నుంచి స్టఫింగ్ అన్నది బయటికి రాకుండా ఉండటం ఎలా అన్నది చూపిస్తానన్నాను కదా, అందుకని చేసుకోవట్లేదు. ఇలా కలుపుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి చపాతీ పిండి ఉంది కదండి, చపాతీ పిండిని ఒక్క నిమిషం చక్కగా మళ్ళీ కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ చపాతీ పిండిలో నుంచి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకొని తర్వాత ఒక చపాతీ పీటను తీసుకుని దానిపైన గోధుమ పిండిని వేసుకుని చక్కగా చపాతీ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి ఆలు మిశ్రమం ఉంది కదండి, దాన్ని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ చపాతీ చుట్టూరుగాను కొంచెం ఆయిల్ అనేది స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇక్కడ ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవడం అన్నది పూర్తిగా ఆప్షనల్. చేసుకున్నా చేసుకోకపోయినా కూడా పరోటా అన్నది ఎప్పుడులాగా బయటకు స్టఫింగ్ రాకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఆలు మిశ్రమాన్ని పెట్టుకున్న తర్వాత ఆలు మిశ్రమం అన్నది బయటకు రాకుండా నేను ఎలా హోల్డ్ చేస్తున్నానో ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. ఇలా హోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా హోల్డ్ చేసుకున్న తర్వాత దీని మీద కొంచెం గోధుమ పిండిని వేసుకొని ఒక్కసారి చక్కగా చేత్తో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల ఆలు మిశ్రమం అన్నది బయటకు రాదు అన్నమాట. ఇలా చేసుకున్న తరువాత మనం చపాతీ కర్రతోని దీన్ని పరోటా చేసుకోవటమేనండి. ఇలా చేసుకున్నది నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఆలు మిశ్రమం అన్నది బయటకి ఎక్కడా రాలేదు కదా. అంతేకాదండి, ఈ పరోటాలు అన్నవి మరీ మందంగా ఉండకూడదు, అలాగని మరీ పలుచగా ఉండకూడదు అన్నమాట. పరోటాలు చేస్తూ ఉండగానే నేను ఒక పక్కన పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా వేడి చేసుకున్నానండి. ఇలా వేడి చేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్నటువంటి పరోటాని వేసుకొని ఒక్క నిమిషం అలా ఉంచేసేయాలన్నమాట. అలా ఉంచిన తర్వాత దాన్ని ఫ్లిప్ చేసుకోవాలండి. రెండు వైపులా కొంచెం కాలిన తర్వాత మీకు కావాలి అంటే ఆయిల్ వేసుకోవచ్చు, లేదు అనుకోండి బటర్తోనైనా కాల్చుకోవచ్చు అనమాట. నేనైతే బటర్తో రెండు వైపులా చక్కగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకున్నానండి. ఇలా వేపుకున్న ఆ పరోటాని డిష్ అవుట్ చేసుకోవడమే ఫ్రెండ్స్. అంతేకాదండి, నేను తీసుకున్న ఇక్కడ ఆలు మిశ్రమానికి నాకైతే 6 పరోటాలు ఈ సైజులోవి వచ్చాయన్నమాట. డిష్ అవుట్ చేసుకున్నటువంటి ఆలూ పరోటాని పెరుగుతో తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్ను మీరు నా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.